ప్రపంచ ఆర్థిక సదస్సుకు అంటే దావోస్లో జరిగిన సదస్సు కోసము ఏపీ ముఖ్యమంత్రి అలాగే IT minister కూడా వెళ్ళారు. ఈ నేపథ్యంలో దావోస్ నుంచి ఏపీ రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామా అంటున్నారు సార్. ఎన్ని కోట్ల పెట్టుబడులు ఏపీ రాష్ట్రానికి వచ్చాయి? దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా చూస్తుంది?
సింగడ అద్దంకి తిరణాలకు పోను పోయాడు రాను వచ్చాడు అని చెప్పి ఒక సామెత ఉందండి ఒంగోలు పరిసర ప్రాంతాల్లో, ప్రకాశం జిల్లాలో అదొక అద్భుతమైన సామెత. సింగడ అద్దంకి తిరణాలకు పోను పోయాడు రాను వచ్చాడు, ఏంది ఉపయోగం? chandrababu నాయుడు గారు 15 సార్లు దావోస్కి వెళ్ళాడు, ఏంది ఉపయోగం? ఇది ఒకసారి చూడండి సార్. 2015లో దావోస్ ఏం చెప్పాడంటే సార్, ఇక పెట్టుబడుల వెల్లువ, పెద్ద పారిశ్రామిక వాణిజ్యవేత్తలకు ఆహ్వానం, చివరి రోజు ఏడీబీ అధ్యక్షుడు తన అధ్యక్షునితో విస్తృత భేటీ. 2016లో విదేశీ పెట్టుబడుల వరద, రక్షణ విమానయాన రంగాలపై గురి, లాక్హీడ్ మార్టిన్ కంపెనీ ప్రతినిధులతో సంప్రదింపులు. ఇక పెట్టుబడుల వెల్లువ 2017, 2018 పెట్టుబడుల వరద, 2019 పెట్టుబడుల వరద. 15 సార్లు దావోస్కి వెళ్ళాడు సార్ chandrababu నాయుడు గారు అనే వ్యక్తి. తీసుకొచ్చింది ఏంట్రా అంటే సార్, ఎంత దారుణం అంటే వాళ్ళు మాట్లాడే మాటలు కూడా భలే ఉంటాయి సార్. దావోస్ లో chandrababu బిజీ బిజీ. ఇక చూసుకుంటే దావోస్ రాష్ట్రానికి తీసుకొస్తా, ఇవన్నీ 2019 ముందు. గడ్డ కట్టించే చలిలో అందరూ కూడా నాలుగంచెల దుస్తులు వేసుకుంటే chandrababu నాయుడు గారు భలే ఉంటుంది సార్, వినండి ఒకసారి. బృందంలోని సభ్యులంతా 4-5 అంచెల దుస్తులు ధరిస్తున్నాడు, chandrababu మాత్రం 2 అంచెల దుస్తులు ధరిస్తున్నారు, పైన కోటు కూడా వేసుకోలేదు. అంతటి చలిలో కూడా పెట్టుబడుల కోసం పరుగులు తీస్తున్న chandrababu అన్నారు సార్. వాళ్ళు మాట్లాడినవే సార్, నేను ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడిన మాటలే చెప్తున్నాను సార్. దావోస్ లో chandrababu, అమరావతిలో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్, దావోస్ లో ప్రముఖ పారిశ్రామికవేత్త విన్సెంట్ తో చర్చిస్తున్నటువంటి chandrababu, రాష్ట్రానికి పెట్టుబడుల వరద విలువ. ఇది ఒక్కసారి చూడండి సార్. రాష్ట్రానికి 150 సంస్థలు 2018 దావోస్ సార్ వచ్చాయా? ఏపీలో రక్షణ పరికరాల ప్లాంట్ లాక్హీడ్ వస్తుంది, రాష్ట్రానికి ఎయిర్ బస్సు. ఇంకా చూసుకుంటే సార్ 2015లో మైక్రోసాఫ్ట్ ఫౌండర్ బిల్ గేట్స్ సీఈఓతో సత్యనారాయణతోటి ఏదైతే మీటింగ్ అయ్యి విశాఖకి మైక్రోసాఫ్ట్ తో పాటు ఇన్ఫోసిస్, విప్రో డేటా సెంటర్లు వస్తున్నాయని ప్రకటించారు సార్ 2015 సార్. 2016లో మియం బర్గర్ ఫిష్లోమ్ సోలార్ మాడ్యూల్ తయారీ అన్నారు. 2000 కోట్లతో judge textile mega textile park అన్నారు. 2017లో జనరల్ అట్లాంటిక్ 43,000 కోట్ల రూపాయలు పెట్టుబడి అన్నారు. ఇంటర్నేషనల్ హాస్పిటల్ 500 పడకల ఆసుపత్రి వస్తుంది వైజాగ్ లో అన్నారు సార్. ఇక విశాఖలో నోవార్టిస్ వాళ్ళ R&D centre వస్తుంది. 2018 వచ్చేసరికి కృష్ణపట్నం వద్ద సౌదీ అరామ్కో చమురు శుద్ధి కర్మాగారం అన్నారు. ఇక గూగుల్ యాక్సెంచర్ డేటా సెంటర్లు, హిటాచి పెట్టుబడులు అన్నారు. 2019లో జేఎస్డబ్ల్యూ 3,500 కోట్ల పెట్టుబడులు అన్నారు. డెలాయిట్ పెగా సిస్టమ్ తో యూనిట్ల ఏర్పాటుకు ఆసక్తి అన్నారు. ఇవన్నీ చేసుకుంటే వాళ్ళు సాధించింది ఏంటంటే దావోస్ నుంచి 2014 నుంచి 19 మధ్య ఒక్కటి కూడా రాలేదు.
కేవలం chandrababu నాయుడు గారు ప్రకటనలకే పరిమితం అవుతారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. 14 నుంచి 19 మధ్యలో వరుసగా దావోస్ వెళ్ళారు, వరుసగా అటు ఇటు వరుసగా దావోస్ వెళ్ళారు. మరి ఒకటి కూడా ఎందుకు తీసుకురాలేకపోయారు? మరి ఒక్కటి కూడా ఎందుకు తీసుకురాలేకపోయారు? దానికి సమాధానం ఎవరు చెప్పరు. ఎస్, ఇంకో విషయం చెప్తున్నా అండి. గత ఏడాది దావోస్ వెళ్ళారు సార్, రిక్త హస్తాలతో తిరిగి వచ్చారు సార్. ఇప్పుడు ఆరెంజ్ అని చెప్పేసి ఒక బెంగళూరుకు చెందినటువంటి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ 90,000 కోట్లు పెట్టుబడి పెడుతుందంట, 1,00,000 కోట్లు 1,00,000 మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు సార్. పిచ్చి అంటారు సార్ దాన్ని నిజంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ప్రతి పరిశ్రమకి ఈ రోజు వాళ్ళు వాళ్ళ పేరు వేసుకుంటా ఉన్నారు. క్రెడిట్ ఎన్టీపీసీ జగన్మోహన్ రెడ్డి గారు, గ్రీన్ కో జగన్మోహన్ రెడ్డి గారు సార్. ఏదైతే రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించినటువంటి ప్రతి ప్రాజెక్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది, వాటన్నిటికీ పేర్లు వేసుకుంటున్నారు. ఇక అభివృద్ధి కార్యక్రమాల్లో పోర్ట్లు పేరు వేసుకుంటున్నారు, ఎయిర్పోర్ట్లు పేరు వేసుకుంటున్నారు, ఫిషింగ్ హార్బర్లు పేర్లు వేసుకుంటున్నారు, ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు పేరు వేసుకుంటున్నారు. ఆఖరికి అమ్మఒడి కూడా లోకేష్ బ్రెయిన్ చైల్డ్ అని చెప్పి క్రెడిట్ కొట్టేస్తా ఉన్నారు. అంతకు మించి వాళ్ళు సాధించింది ఏంటి సార్? వాళ్ళు 19 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 50 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పినటువంటి 2014 నుంచి 19 మధ్యలో వాస్తవంగా వచ్చినటువంటి పెట్టుబడులు 32,803 కోట్ల రూపాయలు మాత్రమే. మరి మా ప్రభుత్వ హయాంలో పెట్టుబడులు పారిపోయాయి, పారిశ్రామికవేత్తలు పారిపోయారు అని చెప్పారు. మేము ఇచ్చింది 1,26,000 కోట్ల రూపాయలు పెట్టుబడి గ్రౌండ్ చేశాం. పారిశ్రామిక వృద్ధిలో జీవీఏ సౌత్ ఇండియాలో టాప్ మేము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. దేశవ్యాప్తంగా 5వ ప్లేస్ లో ఉంది ఆంధ్రప్రదేశ్. అంత అద్భుతంగా పారిశ్రామిక వృద్ధిలో అయితే ఆ భారతదేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ పరుగులు పెడితే ఎల్లో మీడియాను అడ్డు పెట్టుకొని, పెయిడ్ గొట్టాలను అడ్డు పెట్టుకొని, అదేవిధంగా 7 రూపాయలు ఎల్లో పే బ్యాచ్ ఐటీడీపీని అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు పారిశ్రామిక విధ్వంసం జరిగిందన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ ఇచ్చిన డేటా ప్రకారం సౌత్ ఇండియాలో టాప్ ఉన్నాం మనం. మరి chandrababu నాయుడు గారు రాజకీయాల కోసం ఇంతకు దిగజారుతాడు అనడానికి నిదర్శనం ఇది. ఏమీ తేకుండానే అన్ని తెస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటూ కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తూ పాలకూర పప్పు is there అన్నారు, బెండకాయ వేపుడు is there అన్నారు, గోంగూర పచ్చడి is there అన్నారు, పులుసు దేర్ అన్నారు. కానీ తీసుకొచ్చిన పెట్టుబడులు వేర్ are they అంటే నో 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 గుండు సున్నా అన్నారు. ఇది జరిగింది సార్. ఈ దావోస్ కూడా ఏదైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా తిట్టుకుంటున్నారు కాబట్టి ఏదో ఏదైతే మొక్కుబడి ఎంఓఎల్ చేసుకొచ్చారు తప్పిస్తే, ఒక రియల్ ఎస్టేట్ సంస్థ వచ్చి 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి విశాఖపట్నంలో పెడుతుందంటే అంటే ప్రజల చెవుల్లో పూలు పెడుతున్నారా? దానికి కూడా సమాధానం చెప్పాలి chandrababu నాయుడు గారు. ఆరెంజ్ అనేది బెంగళూరుకు సంబంధించింది. బెంగళూరుకు సంబంధించిన ఒక సంస్థ ఎంఓయూ చేసుకోవడం కోసం నువ్వు దావోస్ దాకా పోవాలా?
పక్కనే ఉన్న బెంగళూరుకి రావచ్చు, లేదంటే ఆయన బెంగళూరు నుంచి అమరావతి పిలిపించుకోవచ్చు. దానికోసం నువ్వు దావోస్ వరకు వెళ్ళాలని చెప్పి నేను అడుగుతున్నా. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి ఎంతమంది అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని వెంట పెట్టుకొని పాలనని గాలికి వదిలేసి, శాంతి భద్రతలను గాలికి వదిలేసి డబ్బు ఇంత ఖర్చు పెట్టి దావోస్కి వెళ్ళింది బెంగళూరుకు చెందినటువంటి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీతో సంతకాలు పెట్టించుకోవడానిక? దీనికి సమాధానం చెప్పమనండి. మొన్నేమో పెట్టుబడుల కోసం పోలేదు, మేము పెట్టుబడులను ఆకర్షించడానికి వెళ్ళాం, పెట్టుబడులు ఎంఓఏల కోసం పోలేదని చెప్పేసి 2000 ఏదైతే 24 ఈసారి 25 దావోస్కి వెళ్ళినప్పుడు చెప్పారండి. తర్వాత నిన్న ఏం చెప్తున్నాడంటే ఆ దావోస్ లో మేము చేసుకున్న వాటిలో 2,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వాస్తవ రూపంలోకి వచ్చేసాయంటే అండి. అంటే వినేవాడు వెర్రివాడైతే చెప్పేవాడు chandrababu అంటారు సార్, అదొక సామెత. అట్లా తయారైంది సార్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ మభ్య పెడతా ఉన్నారు ఆయన. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తప్పుడు ప్రచారం, తప్పుడు మాటలు ఆయన చెప్పడం, ఆ చెప్పిన మాటలను ఆహో ఓహో విజనరీ డాబు బాబు అని చెప్పుకుంటూ మా బాబుని మించిన వాళ్ళు లేడు, అపర చాణక్యుడు అని చెప్పి చెప్పడానికి, డప్పు కొట్టడానికి chandrababu నాయుడు గారి మోచేతి నీళ్లు తాగే, chandrababu నాయుడు గారు వేసేటువంటి ఎంగిలి మెతుకులు తినే ఒక పెయిడ్ సెక్షన్ మీడియా ఉండబట్టి chandrababu నాయుడు గారి ఆటలు సాగుతున్నాయి. ఆ మీడియా వేసేటువంటి డబ్బా మాటల్ని, ప్రహసన మాటల్ని చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు సార్, నేషనల్ వైడ్ అందరూ కూడా ఏం మీడియారా ఇది, జోకర్ మీడియానా అని నవ్వుకునే పరిస్థితి వచ్చింది సార్.